Hi, hello, welcome to Sravana Health Tips. Sri multi speciality clinic chest physician doctor Srinivas సార్తో మనం ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి, డాక్టర్ టి శ్రీనివాస్ అండి, consultant pulmonologist, working as assistant professor in Osmania Medical College, taking care of O P D in Sri Multi Speciality at Vengalrao Nagar.
ఆస్తమా ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి సార్? ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు?
ముందుగా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు అనే దానికి మనం చెప్పుకోవాల్సి వస్తే, మీరు శీతల పానీయాలు, ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ కానివ్వండి, ఐస్ క్రీములు కానివ్వండి, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. రెండోది, ధూమపానం అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దానికి దూరంగా ఉండాలి. లేదనంటే ఈ వ్యాధి ఇంకా తీవ్ర రూపం దాల్చే అవకాశాలు ఉంటాయి. మీరు దుమ్ము ధూళి దులపాల్సి వచ్చినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని మాస్క్ పెట్టుకోవడం లేదా దుమ్ము దులపడం మానేయడం, ఇలాంటి జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించాలి. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఆ ఫుడ్ పదార్థాల్లో ముఖ్యంగా విటమిన్ సి ఏవైతే నారింజ మీకు ఇలాంటి ఫ్రూట్స్లో ఉంటాయో ఆ విటమిన్ సి ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. మళ్ళీ మెగ్నీషియం కంటెంట్ ఉండే పదార్థాలు, మేము మెగ్నీషియం మనకు ముఖ్యంగా పాలకూరలో వీటిలో లభ్యమవుతుందండి. అలాగే దాంతోపాటు సమతుల్య ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్ కూడా దానికి ఎంతో తోడ్పాటు ఇస్తుంది. సో సమతుల్య ఆహారం అనేది తీసుకోవడం ఉత్తమం.
ఆస్తమా ఉన్న వాళ్ళు ఇన్హేలర్స్ని ఎన్నిసార్లు తీసుకోవాలి సార్? ఇన్హేలర్స్ని కంటిన్యూగా వాడవచ్చా?
ఇప్పుడు ఒకసారి మీకు ఆస్తమా ఉంది అని నిర్ధారించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఫిజిషియన్ లేదా పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అయిన తర్వాత వారు రాసే డోసేజ్ని బట్టి నార్మల్గా మనం ఇచ్చేటువంటి బేసిక్ డోసు రెండు వందల మైక్రోగ్రాములు ఉంటుంది. అది టూ పఫ్స్ బీడీ అని రాస్తాం. అంటే రెండు పఫ్స్ మార్నింగ్ తీసుకుంటాం, మళ్ళీ టూ పఫ్స్ ఈవినింగ్ తీసుకుంటాం. సో ఇలా కాకుండా మధ్యలో రిలీవర్ రిలీవర్ కూడా ఇస్తూ ఉంటాము. బట్ ఇప్పుడు ఉన్నటువంటి జీడా గైడ్లైన్స్ చూస్తే low dose I C S and long acting beta two agonist అనేది మనం ముఖ్యంగా యూజ్ చేస్తున్నటువంటి ఇన్హేలర్. సో వేరియస్ ఇన్హేలర్స్ ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ఎంతవరకు వాడొచ్చు అనేది అనేది ఎప్పుడైనా క్వరీ మార్కే అండి. ఎందుకనంటే ఆస్తమా అనేది పోయేది కాదు, అది మనతో పాటు దీర్ఘకాలికంగా ఉంటుంది. సో దాన్ని అదుపులో పెట్టుకోవచ్చు ఎప్పుడైతే ప్రాపర్ మెడికేషన్ను మీకు సంబంధించిన డాక్టర్ రాసిన మెడికేషన్స్ని మనం వాడుతూ ఉంటామో అది అదుపులో ఉంటుంది, లక్షణాలని అదుపు చేయొచ్చు, ఆ వ్యాధిని పూర్తిగా తీయడానికి వీలవుతుంది.
Thank you sir.
Thank you అండి, thank you very much and please like and subscribe Sravana Health Tips for further updates.
Thank you sir. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో హాస్పిటల్ నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది. ప్లీజ్ ఫాలో అవ్వండి. Facebook and Insta also. Please like, share and subscribe Sravana Health Tips.